Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుడి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మన బాబా గారి కొన్ని అద్భుతాలుని మీతో షేర్ చేయబోతున్నానండి. సాయిని చాలా కాలం మొక్కిన శ్రీమతి చంద్రాబాయి బోర్కర్ అనే ఒక ఆమె ఇలా చెప్తున్నారనమాట. మా వారు పంతొమ్మిది వందల తొమ్మిదిలో పండరిలో ఉన్నారు. నేను షిరిడీ వెళ్ళాను. ఒకరోజు బాబా, అమ్మా నీవు వెంటనే పండరి వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటాను, నాకు రైలు ఏమీ అక్కర్లేదు అంటాడంట. నేను మరో ఇద్దరితో కలిసి వెళ్ళేసరికి మా వారు అక్కడ పని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయారు. నా వద్ద ఉన్న పైకం తిరిగి కురుద్వాడిలో చేరి దిక్కుతోచని స్టేషన్లో కూర్చొని ఉన్నాను. ఒక పకీరు వచ్చి, ఆలోచిస్తావేంటమ్మా, వెంటనే వెళ్ళు, మీ వారు దౌన్ స్టేషన్లో ఉన్నారు అంటాడు. నా దగ్గర ఛార్జీలు లేవు అంటే అతడు మూడు టిక్కెట్లు ఇచ్చి మేము దౌన్ చేరేసరికి మా వారు అక్కడ కునుకు తీస్తూ ఉన్నారు. ఆయన నిద్రపోతూ ఉన్నప్పుడు కలలో పకీరు కనిపించి, నా తల్లిని ఇలా అశ్రద్ధ చేయకు, ఇప్పుడు రైల్లో వస్తుంది అన్నారట. మా వారు ఎదురొచ్చి నన్ను తీసుకెళ్లారు. నా దగ్గర ఉన్న సాయి పటం చూసి తనకు కనిపించింది ఆయనే అన్నారు. అంటే సాక్షాత్ బాబాగారే నన్ను ఇక్కడ పంపారు. అలాగే మా వారికి కూడా బాబా కలలో కనిపించి నన్ను అశ్రద్ధ చేయొద్దు అని చెప్పారంటే ఎంత అద్భుతం అండి. ఈ విషయాన్ని చంద్రాబాయి తన స్వయ అనుభవంగా తెలిపారన్నమాట. అంటే అంతేకాకుండా మరికొన్ని విషయాలు కూడా చంద్రాబాయికి జరిగిన విషయాలు ఏంటి అంటే, ఆమెకు నలభై ఎనిమిది సంవత్సరాల గర్భిణి కాకుండా ఉంది. బాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఒకసారి, తల్లి నీకు ఏం కావాలి అంటారు.
నాకు ఏం కావాలో నీకు తెలుసు నీకు తెలుసు అప్పుడు ఆయన ఆయన సరే అంటాడు.
అన్నదంట ఆమె. అని ఆమె అన్నప్పుడు సరే అంటారు. తర్వాత మూడు సంవత్సరాలకు ఆమెకు ఋతుక్రమం ఆగిపోయింది.
తర్వాత మూడు సంవత్సరాలకు ఆమెకు ఋతుక్రమం ఆగిపోయిందట.
ఆ వయసులో గర్భం అవదని అందరూ వైద్యులు కూడా చెప్తూ ఉంటారు కదా.
ఆ వయసులో గర్భం అవదని కొంతమంది వైద్యులు కూడా చెప్పారు.
పది మాసాల వరకు చికిత్స చేయించుకోక అలాగే ఉన్నాను.
కానీ పది నెలల తర్వాత శస్త్రచికిత్స చేయించుకోను అన్నప్పుడు చిత్రంగా సకాలంలో సుఖ ప్రసవం అనేది ఆమెకు అయింది.
చిత్రం ఏంటి అంటే నాకు సకాలంలో సుఖప్రసవం అయింది. అంటే నాకు గర్భం అనేది ఆ బాబా దయ వల్ల కనిపించింది.
అంటే ఇదంతా బాబా అద్భుతం అని చెప్పి ఆమె నమ్మకం. అలాగే మరొకసారి ఆమె కలలో బాబా నీ రాముని తీసుకుపోతాను, నీకు ధైర్యంగా నీ విధిని నిర్వహించు అంటారు.
అలాగే మరొకసారి కలలో బాబా, నీ రాముని తీసుకుపోతాను, నీవు ధైర్యంగా నీ విధిని నిర్వహించు అంటాడు బాబా చెప్పినట్టే చతుర్మాసంలో ఆమె భర్తకి ప్రమాదం చేస్తా ప్రమాదంగా జబ్బు చేస్తుంది.
బాబా చెప్పినట్లే చతుర్మాసంలో మా వారికి ప్రమాదం.
ఆయన కోరిక ప్రకారం చతుర్మాసం వెళ్ళేదాకా ఆయన ఆయన నిలపమని బాబాని కోరిందట. చతుర్మాసం అయిన ఏడవ రోజు ఆయన టీ తాగి విష్ణు సహస్రనామం హారతి చదివించుకుని విన్నారు. తర్వాత ప్రమాదం తప్పింది. బాబా చెప్పింది గుర్తొచ్చి గంగ వేశాడు. ఆ తర్వాత శ్రీరామ్ అంటూ కన్నుమూశారట తన భర్త. అంటే ఆమెపై ప్రేమతో ఆమె భర్తను కూడా sai అనుగ్రహించారు అని ఇందులో మనకు అర్థమవుతుందండి. అలాగే అన్వర్ ఖాన్ కాజీ సాయిని దర్శించి తేలికూకిట్ అనే ఒక చోట ఒక మసీదును నిర్మించాలని ధనం కోసం కోరాడు. అప్పుడు బాబా అతనితో, ఆ మసీదు ఎవరి నుండి ధనం స్వీకరించదు, తానే ఇస్తుంది. అక్కడ నింబార్ కింద మూడు అడుగులు తవ్వితే నిధి లభిస్తుంది అని చెప్పారట. తర్వాత బాబా చెప్పినది అక్షరాలా నిజమైంది. మరొకసారి మిరాన్ నుండి మధుషా ఫకీర్ వచ్చి అత్యవసరంగా ఏడు వందల రూపాయలు కావాలని చెప్పి బాధ బాధపడ బాధపడ్డప్పుడు ఆ పై ఆ పైకం బాబాసాహెబ్ జోగు ఇవ్వమని చెప్ ఇవ్వమంటారు sai. అతడు ఆ పైకం సాయికి ఇస్తాడు. దానికి ఆ ఫకీరుకు ఇమ్మని గులాం లక్షన్ అనే యువకులకు ఇచ్చారు sai. వారు దానిలో రెండు వందల రూపాయలు తీసుకొని మిగిలినది మాత్రమే ఫకీర్కు ఇస్తారు. అతడు ఎంత గోల పెట్టినా sai పలకలేదు. అతడు కాలినడకతో వెళ్తూ ఉంటే నీవు గ్రావ్ వద్ద అతనికి ఇర్రస్సా అనే పరిసి భక్తుడు ఎదురై భిక్ష కోసం రెండు వందలు సమర్పించాడు. కారణం, ఆ మొదటి రోజు ఇర్రసు షాకు కలలో కనిపించి టాంగాలో షిరిడీ వెళ్ళమని, నీంగ్రావ్ దగ్గర ఎదురయ్యే ఫకీరుకు భోజనం అలాగే రెండు వందల రూపాయలు ఇవ్వమని చెప్పారట. మరొకసారి లాసూర్ నుండి వచ్చిన ముస్లిం నాలుగు వేల రూపాయలు కావాలని ఏడ్చాడు. తాము ఇచ్చిన అతనికి దక్కదని sai ఎంత చెప్పినా అతను వినలేదు. రేపు ఉదయం మర్రి చెట్టు దగ్గర వెళ్ళు, లంకె బిందెలు దొరుకుతాయి అన్నారు బాబా. అతడు నమ్మలేదట. కానీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక లంకె బిందె కనిపించింది. దానిని మోయలేక మరొకరిని తోడు తీసుకువెళ్ళి సరికే అదే అక్కడ లేదు. అతడు ఏడుస్తూ వచ్చి బాబాతో చెప్పాడు. దానిని రూయి గ్రామస్తుడు ఒకడు తీసుకుపోయాడని చెప్పి బాబా చెప్తారు. షిరిడి సమీపంలో కోరహేలా నుండి రోజు హారతి భజనలకు పిలాజీ గురవ్ షిరిడి వస్తూ ఉండేవాడు. అతని భార్యకు ఒకరోజు sai కలలో కనిపించి అర్ధ రూపాయి ఇచ్చి దీనిని డబ్బు సంచిలో పెట్టుకో, లోటు ఉండదు అని చెప్తాడు. ఆమె తన బాబుకి గుడ్డు ఇవ్వమని చెప్తుంది. తర్వాత ఇస్తాలే అన్నారాయన. ఆ రాత్రే గురువుకు కలలో కనిపించి షిరిడిలో స్థిరపడండి, మీకు ఏ లోటు రాదు అన్నారట. మరురోజే వాళ్ళు షిరిడి వచ్చారు. పీలాజీ రోజు బాబా వద్ద సన్నాయి వాయించేవాడు. sai సమాధి చెందినప్పుడు కప్పిన గుడ్డను వారి కుమారుడికి లభించింది. బాబా అలా తన మాట నిలుపుకున్నారని ఈ ఈ యొక్క అద్భుతం ద్వారా తెలుస్తుంది. అలాగే ఆత్మారాముని భార్య తగువ పెట్టుకొని చాలా సంవత్సరాలు పుట్టింట్లోనే ఉంది. అతను పంతొమ్మిది వందల పదమూడులో తన తమ్ముడు బివి వైద్య చెబితే బాబాని దర్శించి ఊది ప్రసాదంగా తన భార్యకు పంపాడు. చిత్రంగానే ఆమె భర్త ఇంటికి వచ్చేసింది. ఇదే నా ఇల్లు, పుట్టింట్లో సుఖం ఏముంది అన్నది. ఆనాటి నుండి వాళ్ళు ఎంతో సుఖంగా ఉన్నారు. హరిబాబు ఫండ్స్ ఒక కలరా రోగి. బాబా ఊది ఇస్తే ఆ వ్యాధి తగ్గడంతో రోగులు ఎందరో వచ్చి బాబా వద్దనున్న ఊది అంతా తీసుకుపోయారు. ఇంకేమీ చేయాలా అని అతను కంగారు పడుతూ ఉంటే నోటిలో ఊలనే ఆ వ్యాధి లేకుండా పోయింది. ఆ తర్వాత ఫండ్స్ పక్క గ్రామంలో ఒక మిత్రుడి దగ్గరికి వెళ్ళాడు. ఆ మిత్రుడు తమ్ముడికి ఎంతో ప్రమాదంగా జబ్బు చేసి ఏం చేసినా తగ్గడం లేదు అని స్నేహితుడు చెప్తాడు. sai మహాత్ముడు అయితే నీ ద్వారా నా తమ్ముడిని కాపాడాలి అని చెప్తాడు. రోగి పరిస్థితి ప్రమాదంగా ఉండటం వలన ఫండ్స్ తప్పించుకోవాలి అనుకుంటాడు, కానీ వీలు పడదు. నాటి ఆ రాత్రి ఆ రోగి ఏ శ్రీ sai పూజకు ఏర్పాట్లు చేసి పూజ ఎంత శ్రద్ధగా చూస్తూ కూర్చుంటాడు. ఎలాగైనా తప్పించుకోవాలని ఫండ్స్ ఎంతో ఎక్కువ ఫీజు అడిగినా వాళ్ళు అంగీకరించారు. నాటి రాత్రి కలలో sai కనిపించి ఫండ్స్కు ముందు తెలిపారు మందు తెలిపారు. దానితో వ్యాధి తగ్గిపోయింది. బాబాని నమ్ముకున్న వారు తప్పకుండా న్యాయం చేకూరుతుంది. గుహోడా అనే ఒక ఊళ్ళో ఒక బ్రాహ్మణుడికి ఒక చిన్న నేరానికి మరణశిక్ష విధించారు. అతని మిత్రుడైన ముస్లిం షిరిడీ వెళ్ళి సాయికి చెప్పుకుంటే సాయికి చెప్పుకుంటే ఆయన భగవంతుడు నాలుగు రోజుల్లో కరుణిస్తాడు అని చెప్తాడు. అప్పుడు అప్పీలు చేసుకుంటే సరిగ్గా నాలుగవ రోజు కల్లా శిక్ష రద్దు అయింది. అలానే ఒకప్పుడు బాంద్రాలోని కుదువ వ్యాపారస్తులు కొందరు వ్యాపారంలో అక్రమాలు చేశారు. కానీ వారితో పాటు అందరిలాగే అందరిలాలికి కూడా నిష్కారణంగా శిక్ష పడేలా ఉంది. అతడు ఒక భక్తుడికి జంట ఒక భక్తుని అంట బాబా పటానికి మోకరిల్లి నేను నిర్దోషిని, నన్ను రక్షించు అని ప్రార్థిస్తాడు. అందరితో అందరిలో అతడికి ఒక శిక్ష తప్పి పరువు నిలిచింది. అతడు సంతోషంగా టీ తాగటానికి వెళ్తుంటే ఒక ఫకీరు వచ్చాడు. కానీ హోటల్ వద్ద అదాం వెనుక తిరిగి చూస్తే సరికి ఆ ఫకీరు కనిపించలేదు. అంటే ఇదంతా saibaba మహిమ అని అర్థమైంది. కాకాసాహెబ్ దీక్షిత్ పంతొమ్మిది వందల పదిలో షిరిడీలో కొంత భూమి బేరం చేస్తాడు. ఆ సామి ఆసామి లక్ష్మణ్ భట్ దాన్ని వేల రెండు వందల రూపాయలు చెబితే దీక్షిత్ నూట యాభై రూపాయలకి అడిగారట. బేరం ఎంతకు తెగలేదు. భట్ మసీదు వెళ్ళినప్పుడు మసీదు వెళ్ళినప్పుడు బాబా ఆయనతో ఇలా అంటాడు, ఎందుకు అలా వాదించుకుంటాడు, మధ్య మార్గంగా పొండి, నీవు నూట డెబ్బై ఐదు రూపాయల వరకు తగ్గవద్దు అంటాడు. కానీ కానీ అతడు ఆ విషయం దీక్షిత్కు చెప్పలేదు. చివరకు నూట యాభై రూపాయలకు కొనుగోలు జరిగింది. కానీ లక్ష్మణ్ ఇంటికి వచ్చి డబ్బులు లెక్క పెట్టుకుంటే నూట డెబ్బై ఐదు రూపాయలు ఉన్నాయి. తూర్బేగావ్లో శాంతాబాయికి వేలు మీద ఎముక కుళ్ళి చీము కారుతూ ఉండేది. ఆమెకు ఒకరోజు కలలో బాబా కనిపించి దేకామాలి ఆకుపసరుకు ఆకుపసరు పూసుకో అని చెప్తారు. అలా చేస్తే ఆ పుండు త్వరలో తగ్గిపోయింది. ఆ విషయం ఆమె సెప్టెంబర్లో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాబాకి జాబు రాసిందట. ముల్కీ అనే గ్రామంలో వెంకట్రావు అనే భక్తుడు ఒకరోజు గుండెపోటు వచ్చి పడిపోయాడు. ఆ స్థితిలో అతనికి బాబా ఇద్దరు సేవకులు దర్శనమిచ్చారు. అతడు వారిస్తున్నా వినకుండా ఆ సేవకులు అతని కాలుకు వచ్చారు.
తర్వాత వెంకట్రావు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో షిరిడీ వెళ్ళినప్పుడు sai వద్ద ఆ సేవకులు ఇద్దరినీ చూశాడు. అంతవరకు తన తండ్రి యొక్క భక్తి విశ్వాసాలకు విమర్శిస్తూ ఉన్న వెంకట్రావు కొంచెం చాలా ఆశ్చర్యపోయాడు. sai భక్తుడు అయ్యాడు. అతనికి ఏ కష్టం వచ్చినా సాయికి రాస్తే ఆ జాబు బాబాకు చేరగానే కష్టం తొలగిపోయేది. తన కష్టమంతా తొలగిపోయినందువల్ల ఎంతో సంతోషపడేవాడు. ఇలా ఒకటి రెండా ఎన్నో అద్భుతాలండి. బాబాగారు ఎన్నో అద్భుతాలు ఆ అప్పట్లో షిరిడీలో తనని నమ్ముకున్న వాళ్ళకి చేసేవారట. ఈ యొక్క కథలు విన్న వారందరికీ బాబా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.